హరే కృష్ణ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? ఈ బ్యాంగిల్స్ ఎలా చేశాను అనేది వీడియో ఖచ్చితంగా పోస్ట్ చేస్తా అన్నాను కదా! సో అదే అండి ఈరోజు వీడియో. సో నేనైతే ఫస్ట్ ఒక బ్యాంగిల్ చేసుకొని పెట్టుకున్నాను. సో తర్వాత మీకు ఒక బ్యాంగిల్ చూపిస్తున్నాను ఎలా చేయాలి అనేది. సో ఎగ్జాక్ట్గా వచ్చిందండి. దీంట్లో మళ్ళీ మనం అడ్జస్ట్ చేయటానికి ఏమీ లేకున్నా ఎగ్జాక్ట్గా వచ్చాయి. నేనైతే వీటికి లక్ష్మీ కాయిన్ సిట్టింగ్ ఉంటుంది కదా, లక్ష్మీ కాసులు కాదు, లక్ష్మీ స్టాచ్యూస్ ఇవి. ఇవి మనకి కమలం పైన లక్ష్మీదేవి కూర్చున్నట్టు వస్తాయన్నమాట. So eight Lakshmidevi statues and eight coins అనేవి పడినాయి, అదే క్లిప్ స్టోన్స్. సో ఎగ్జాక్ట్గా కొంచెం కూడా గ్యాప్ వచ్చినట్టు నాకు ఎక్కడా అనిపించలేదండి, చాలా ఎగ్జాక్ట్గా వచ్చాయి. సో నేనైతే క్లిప్ స్టోన్స్ ఫోర్ కలర్స్ తీసుకున్నాను. సో ఆ ఫోర్ కలర్స్ని మళ్ళీ మళ్ళీ రిపీట్ చేశాను అనమాట టూ టైమ్స్. సో ఫస్ట్ ఒక లక్ష్మీ స్టాచ్యూ అతికించుకుని, తర్వాత ఒక క్లిప్ స్టోను, తర్వాత ఒక లక్ష్మీ స్టాచ్యూ, ఇలా వన్ బై వన్ పెట్టుకుంటూ వచ్చానండి. గ్యాప్ అయితే ఉండిపోయిద్దేమో, అప్పుడు ఏం చేయాలి, ఒక బిగ్ సైజ్ ఏదైనా క్లిప్ స్టోన్ పెడదాము అని అనుకున్నాను. కానీ ఎండింగ్కి వచ్చేసరికి ఎగ్జాక్ట్గా సరిపోయిందండి. సో నాకైతే ఎయిట్ క్లిప్ స్టోన్స్ అలాగే ఎయిట్ లక్ష్మీ స్టాచ్యూస్ అనేవి పడ్డాయి. ఇవి అన్నీ కూడా నేను ఆల్మోస్ట్ డిసెంబర్లో అనుకుంటాను ఇన్స్టాగ్రామ్ స్టోర్లోనే తీసుకున్నానండి. సో అప్పటి నుంచే చేయాలి చేయాలి అనుకుంటున్నాను, ఫైనల్గా నాకు ఇప్పుడైతే కుదిరింది. సో ఈ క్లిప్ స్టోన్స్ ఈ సేమ్ ఎగ్జాక్ట్ షేప్ అయితే నా దగ్గర లేదు, కానీ ఇప్పుడు నేను కూడా మెటీరియల్ సేల్ చేస్తున్నాను కాబట్టి నా దగ్గర ఎక్స్ట్రా ఎగ్జాక్ట్గా ఈ ఈ షేప్ లేదు, కానీ స్క్వేర్లో ఉంది. ఇది ఎగ్జాక్ట్ స్క్వేర్ కాదు, సైడ్స్ వచ్చేసరికి కరువు వచ్చాయి. సో నా దగ్గర సైడ్స్ కరువు ఉన్నవి అయితే లేవు. సో ఇవి నేను ఎప్పుడో తెప్పించినవి, నేను ఇప్పటికీ నాకు కుదిరిందనమాట ఇలా బ్యాంగిల్స్ చేసుకోవటానికి. సో ఒక సింగిల్ బ్యాంగిల్కి అయితే ఎయిట్ లక్ష్మీ స్టాచ్యూస్ పడినాయండి. సో ఎయిట్ క్లిప్ స్టోన్స్ కూడా పడినాయి. నేనైతే మల్టీ కలర్లో చేసుకున్నాను. సో బాగుంటుంది, ఎప్పుడన్నా యూస్ చేసుకోవచ్చు అని చెప్పి చేసుకున్నాను. అంటే ఎప్పుడూ అలాగా గోల్డ్ బ్యాంగిల్స్ గాజు గాజులు వేసుకోవటం కంటే ఇలా కూడా ఒకసారి వేసుకోవచ్చు. సెల్ఫ్ ప్రమోషన్ అనమాట, నా దానికి నేనే ప్రమోట్ చేసుకుంటున్నాను. సో నేను వేసుకోకపోయినా నన్ను అడుగుతారు, నువ్వు చేస్తావు కదా అవి నువ్వే వేసుకోవచ్చు కదా అని చెప్పి అడుగుతారు. సో that అలా అన్నట్టు నాకు నేనే చేసుకోవటం పెట్టుకోవటం అన్నట్టు నేను చేసుకున్నాను. సో నాకైతే ఈ బ్యాంగిల్స్ చాలా బాగా నచ్చాయి. అలాగే మీకు ఎలా అనిపించాయో ఖచ్చితంగా కామెంట్ చేయండి. అలాగే వ్యూస్ అయితే వస్తున్నాయి కానీ సబ్స్క్రైబర్స్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదండి, చూసి వెళ్ళిపోతున్నారు. ప్లీజ్ నా వీడియోస్ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేసి కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ముందు ముందు మంచి మంచి వీడియోస్ డెఫినెట్గా తీ మీకు యూజ్ అయ్యే విధంగా నేను తీస్తానండి. సో బ్యాంగిల్స్ అయితే మేక్ అయిపోయి ఇప్పుడైతే ఇయర్ రింగ్స్ చేయటం చూద్దాము. సో నేను ఈ ఇయర్ రింగ్స్ కూడా ఎప్పుడు చిన్న చిన్నవే పెట్టుకుంటాం కదా, సరే ఈసారి పెద్దది పెట్టుకుందాము అన్ అన్నట్టు నేను బిగ్ సైజ్ చే చేసుకున్నాను. సో అది కూడా ఓవెల్ షేప్లో ఒక క్లిప్ స్టోన్స్ తీసుకున్నాను. అది కూడా రెడ్ తీసుకున్నాను. ఎందుకో రెడ్ అయితే అన్నిటి మీదకి మ్యాచ్ అయిపోతుంది కదా అన్నట్టు నేను తీసుకున్నాను. సో అదనమాట. ఫస్ట్ క్లిప్ స్టోన్ అటాచ్ చేసిన తర్వాత ఓహెచ్పి షీట్ పైన చుట్టూ డ్రాప్స్ వేసుకున్నానండి. సో ఆ డ్రాప్స్ కూడా వైట్లో తీసుకున్నాను. మళ్ళీ కలర్లో అయితే మ్యాచింగ్స్ అన్నట్టు ఉంటుంది, వైట్ అయితే కామన్గా అన్నిటి మీదకి యూజ్ అయిపోద్ది అన్నట్టు నేను వైటే తీసుకున్నానండి. వైట్ నాకు చుట్టూ ప్లేస్ చేసుకున్న తర్వాత ఇంకా ఏదో మిస్ అయింది అనిపించింది. సో ఈ ఆ డ్రాప్ షేప్ మొత్తం పెట్టిన తర్వాత కూడా నాకు ఇంకా చాలదు, ఇంకా ఏదో చెయ్యాలి అని అనిపించి నేను ఏం చేశానంటే ఇంకా ఆ తర్వాత దానిపైన బాల్ చైన్ ఉంటుంది కదా, సో ఆ బాల్ చైన్ అనేది ఆ డ్రాప్ పైన మళ్ళీ ఇంకొకసారి ఒక టర్న్ తిప్పాను. సో అలా నేను చేసుకున్నాను. మీకు ఇలా ఈజీగా మన ఇంట్లోనే దొరుకుతాయి. దీనికి ఎంతో కాస్ట్ అయిపోదు. ఒక క్లిప్ స్టోన్ వచ్చేసరికి ఫైవ్ రూపీస్ సిక్స్ రూపీస్ ఉంటుంది. డ్రాప్స్ ఆల్రెడీ మీ దగ్గర చేసినట్టు ఉంటే కనుక మీ దగ్గరే ఉంటాయి. సో మీకు మీరే చేసుకొని పెట్టుకోండి, డెఫినెట్గా బాగుంటుంది. ఇలాంటి మంచి మంచి ఐడియాస్ ఇంకా ముందు ముందు ఖచ్చితంగా అప్డేట్ చేస్తానండి. కొన్ని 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 ఐడియాస్ ఏంటంటే ఇది చేద్దాము అనుకుని పెండింగ్ పెట్టి అలా అలా దాస్తూ ఉంటాము. సడన్గా అది ఇంకెవరన్నా ఛానల్లో వేరే వాళ్ళు ఎవరైనా పెట్టినప్పుడు చాలా బాధ అనిపిస్తుంది. సో ఈసారి అయితే ఖచ్చితంగా ఐడియా బుర్రలోకి రాగానే పెట్టేయాలి అని చెప్పి బాగా ఫిక్స్ అయ్యాను. సో ఖచ్చితంగా మంచి మంచి ear rings, finger rings, bangles ఖచ్చితంగా నేను చేసి పెడతానండి. సో ఫైనల్ లుక్ అయితే ఇలా ఉంది. సో నాకు ఇంకా సరిపోలేదు అనిపించి అప్పుడు నేను బాల్ చైన్ కూడా దీనిపైన అటాచ్ చేశాను. సో ఇలా ఉందండి ఫైనల్గా. మీకు ఎలా అనిపించిందో ఖచ్చితంగా చెప్పండి. చివరి దాకా చూసినందుకు thank you.